సున్నాగా ఉన్నటువంటి పార్టీకి పాపులారిటీ వల్ల 4% 5% ఓట్లు వచ్చినా బెటరే కదా.
అంటే అంటే రాజకీయ సీనియారిటీ అనేది అసలు అవసరం ఉండదా ఇటువంటి పదవులకి?
అలా ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి అసలు సీఎం ఎట్ అవుతాడు?
హ్మ్.
బొత్స సత్యనారాయణ అవ్వాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవ్వాలి, వాళ్ళు కదా సీనియర్లు.
హ్మ్. అవును. అవును.
రాజకీయాల్లో ఆ సీనియారిటీ కాదు, జనంలో ఆదరణ ఎవరు పొందుతారు. రాజశేఖర రెడ్డి సీఎం కాకముందు ఆ టైంలో కూడా ఉన్నారు కానీ నేదురుమల్లి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళందరూ.
హ్మ్.
మరి వాళ్ళని కాదని రాజశేఖర రెడ్డికి ఎట్లా ఇచ్చారు?
హ్మ్.
లేదు వాళ్ళు రేవంత్ రెడ్డికి ఇవ్వకూడదు అసలు.
హ్మ్.
ఎంత మోస్ట్ సీనియర్లు ఉన్నారు పార్టీలో?
హ్మ్.
మొత్తం ఫస్ట్ ట్రిప్ కాంగ్రెస్కి వచ్చింది, అతను రాగానే ఇచ్చారు అధికారం.
హ్మ్. విభజనవాదం అనే అంశాన్ని భుజాన్ని వేసుకోవడం వల్ల షర్మిలకు మైలేజ్ వస్తుందా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అయోమయంలో అన్నా పడతారా రేపొద్దున్న?
jagan అట్లాంటి ఏం పట్టించుకునే పరిస్థితిలో లేడు.
హ్మ్.
తను ఓన్లీ ఒకటే ఎజెండాతో ఉన్నాడు. షర్మిల విషయంలో ఖచ్చితంగా హ్యూమిలేషన్ ఫీల్ అవుతాడు, నో డౌట్.
అవును.
ఎందుకంటే మొన్నటిదాకా అన్న అన్న అని తిరిగేటువంటి చెల్లి ఇప్పుడు అది వ్యక్తిగతమైనటువంటి హ్యూమిలేషన్ ఫీల్ అవుతాడు.
అంటే అది వ్యక్తిగతంగానా? పొలిటికల్‌గానా?
అది పొలిటికల్గా దెబ్బతింటుందనే భయం కూడా ఉండొచ్చు, నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అనుకోవడం భ్రమ.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ముందు తన డెవలప్మెంటల్ యాక్టివిటీ ఏంటి, తన దీనికి సంబంధించి ఏంటి సంక్షేమం, దీని మీదనే చూసుకుంటాడు కానీ ఇంకొక రూట్లోకి పోతాడని నేను అనుకోను.
హ్మ్. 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 దానివల్ల అంటే అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఎఫెక్ట్ ఉండదని మనం చెప్పలేము.
షర్మి హ్మ్.
ఖచ్చితంగా దాని గురించి ఆలోచించుకుంటే తప్పదు.